Bharatiya Janata Party Jagtial నియోజకవర్గం స్థాయి స్థానిక ఎన్నికల సన్నాహక సమావేశం Jagityal జిల్లా కేంద్రంలో ఇచ్చారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబుతో పాటు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి పాల్గొని మాట్లాడారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ తన బలాన్ని నిరూపించి ప్రతి గ్రామంలో కాషాయ జెండా ఎగరవేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ప్రజలను వివరించడం ప్రతి కార్యకర్త బాధ్యత అని, గ్రామాల అభివృద్ధి కేంద్రంతో సాధ్యపడుతుందని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ బోగ శ్రావణి మాట్లాడుతూ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడం ప్రతి కార్యకర్త బాధ్యతగా భావించి గ్రామాల అభివృద్ధి కేంద్రంతోనే సాధ్యమవుతుందని ప్రజలకు తెలియజేయాలని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో బీజేపీ జెండా ఎగరవేయడం లక్ష్యంగా ప్రతి కార్యకర్త ముందుకు సాగాలని ఆమె పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి కట్టుబడి ఉందని, గ్రామీణ ప్రజలకు అందిస్తున్న పథకాలను అభివృద్ధి కార్యక్రమం ప్రతి ఇంటికి చేరవేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి నల్వాల తిరుపతి, వడ్డపల్లి శ్రీనివాస్, కిషన్, మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పన్నాల తిరుపతి రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు మ్యాధరి అశోక్, జిల్లా కార్యదర్శులు పాత రమేష్, సాంబారి కళావతి, జిల్లా కోశాధికారి దశరథ రెడ్డి మరియు పట్టణ మండల అధ్యక్షులు, జిల్లా పదాధికారులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ మీటింగ్కి రాగానే కాషాయ కలకల కనిపిస్తూ ఉంది. ఎంతో చక్కగా మా కాషాయ కనిపిస్తుంది. అట్లనే రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన అభ్యర్థులు జబర్దస్త్గా గెలిచి మన కమలాన్ని ముందుకు లేపాలి. లేపుతారు కదా. మొత్తం Jagityal నియోజకవర్గంలో 48 ఎంపీటీసీ స్థానాలు, 5 ఎంపీపీలు, 5 జెడ్పీటీసీ స్థానాలు, 99 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి వాటికి సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా నాకు తెలిసి మన ముందే ఉన్నారు.
ఎక్కడికక్కడ కూడా అధిష్టానం మన రాష్ట్ర నాయకత్వం సర్వే చేపిస్తూ ఉంది. ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి వార్డులలో కూడా ఎవరైతే మన క్యాండిడేట్ అన్ని విధాలుగా క్యాపబుల్ ఉంటారో, ప్రజలలో ప్రజల నాడిని తెలుసుకొని ఉంటారో వాళ్ళకి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు కూడా ఎక్కడికక్కడ సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సర్వే అనుగుణంగానే దానికి సంబంధించినటువంటి టికెట్స్ అనేవి కేటాయించబడతాయి. ఇంకొక అపోహ ఏముందంటే అయ్యో ఉంటాయో ఉండయో అనేది తర్వాత విషయం. ఎప్పటికైనా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచుల స్థానాలకు ఎలక్షన్లు జరగాల్సిందే. మరి ఎప్పటికైనా జరిగే వాటి కోసం ఖచ్చితంగా ఎప్పుడైనా సరే మేము సన్నద్ధమై ఉంటామని ముందుకైతే మనం ఉరకాలి కదా, ముందుకు వెళ్ళాలి కదా. మా కోసం మీరు పనిచేసిండ్రు, ఇప్పుడు మీకోసం మేము పనిచేసే సమయం వచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఇల్లు ఇల్లు తాగుతాం మేము మీకోసం కాషాయ జెండా ఎత్తుకొని ఖచ్చితంగా ఖచ్చితంగా మన వాళ్ళు గెలిచేంత వరకు ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అరవింద్ అన్న గారి నాయకత్వంలో మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి గడప గడపకు చేరుస్తూ ముందుకు వెళదాం. ఎందుకంటే చాలా వరకు పార్టీలు ఇటు కాంగ్రెస్ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, ప్రలోభ పెట్టో ఏదో చేసి ఏదో చేసి ఏమైనా చేద్దామని అనుకుని ఉండొచ్చు. కానీ మనకున్నటువంటి ఆయుధాలు అభివృద్ధి సంక్షేమ పథకాలు. మొన్నటికి మొన్న అరవింద్ అన్న గారి చొరవ వలన మన Jagityal నియోజకవర్గానికి కేంద్రీయ విశ్వవిద్యాలయం శాంక్షన్ అయింది. మరి అది ఎంత పెద్ద అచీవ్మెంట్. ఈ సందర్భంగా మన ప్రజలందరి పక్షాన, ముందుగా విద్యార్థుల పక్షాన, ఎందుకంటే ఒక్కసారి మన చిన్న బాబో పాపో అందులో పోయిందంటే సెకండ్ ఇయర్ తర్వాతనే మళ్ళీ బయటకు రావాలి. మరి ఎంత ఎంత మంచి ఉపయోగకరమైనటువంటి పని అది. అరవింద్ అన్న గారి చొరవ వలన అది మనకు సాధ్యమైంది. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ఎంపీటీసీ జెడ్పీటీసీల కోసం ఏదైతే ఈ యొక్క మనము దీనికోసం మనం మీటింగ్ అయితే పెట్టుకున్నామో మిత్రులారా, మీరు ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు పోటీ చేసే మీరు అభ్యర్థులు, మీరు అదృష్టవంతులు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. ఎందుకోసమంటే భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. ఇవాళ ఎవరికి ఓట్లేసే ఎవరికి ఓట్లు అడిగే హక్కు లేదని నేను మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. కానీ మన భారతీయ జనతా పార్టీ జడ్పీటీసీలకు కావచ్చు, ఎంపీటీసీలకు కావచ్చు, గెలిపించే మన యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారి యొక్క చేసిన అభివృద్ధి పనులు మిమ్మల్ని గెలిపిస్తాయని నేను మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. మీకు అందరికీ తెలుసు, పసుపు బోర్డు కావచ్చు, తర్వాత ఆ యొక్క పసుపు బోర్డుకు సెంట్రల్ ఆఫీస్ కావచ్చు మన నిజామాబాద్ పార్లమెంట్లోనే చేపించిండు. తర్వాత వందల కోట్లతోటి బ్రిడ్జిలు కానీ హైవే రోడ్లు కానీ ఎంత పెద్ద మొత్తంలో అభివృద్ధి చేసిండు. తర్వాత భారతదేశంలోనే 7 మన నెహ్రూ విద్యాలయాలు ఏదైతే ఉన్నాయో అవి 7 శాంక్షన్ అయితే అందులో మన పార్లమెంటుకు 2 నవోదయ స్కూల్ తెచ్చిన ఘనత మన అరవింద్ ధర్మపురి గారికి మీకు తెలియజేస్తున్న మిత్రులారా. అదేవిధంగా మొన్న రీసెంట్లీ చలిగల్లో కేంద్రీయ విద్యాలయాన్ని మొన్న కూడా శాంక్షన్ అయింది. మన అన్న అరవింద్ ధర్మపురి గారు చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఎంపీటీసీని జడ్పీటీసీని గెలిపిస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న మిత్రులారా. మొదలు చెప్తున్నా, నో రికమెండేషన్, నో ఫైర్లు. బోగస్ రామని గారు టికెట్ ఇస్తారు, జిల్లా అధ్యక్షుడు టికెట్ ఇస్తాడు, ఇక్కడ ఉన్న వేదిక మీద టికెట్ ఇస్తారు. ఇదంతా ఫేక్ ముచ్చట్లు. ఎవరు గెలిస్తే వాళ్ళకి టికెట్లు వస్తాయి మిత్రులారా. అది అన్ని విధాల సర్వే నడుస్తున్నాయి, వ్యవస్థ నడుస్తుంది. మీరు ఏదనుకుంటున్నారో దీనికి మీరు సంసిద్ధమై అందరూ మంచిగా పనిచేసుకొని మీరు అప్లికేషన్స్ ఇచ్చి మీ అందరూ కూడా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు కావాలని నేను ఒక భారతీయ జనతా పార్టీ Jagityal జిల్లా అధ్యక్షుడిగా నేను కోరుతున్నా. మళ్ళా మనం అందరం గెలిచిన తర్వాత ఇదే ఫంక్షన్లో, ఇదే మేడం ఆధ్వర్యంలో మనం బ్రహ్మాండమైన విజయవంతమైన సభ పెట్టుకుందామని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం.